Welcome to S eight news. సిద్దిపేట జిల్లా దుబ్బాక నియోజకవర్గం విస్తృత స్థాయి సమావేశం సందర్భంగా దుబ్బాక కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ చెరుకు శ్రీనివాసరెడ్డి నియోజకవర్గం కోఆర్డినేటర్ సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మెదక్ కాంగ్రెస్ పార్టీ నీలం మధు హాజరయ్యారు. శ్రీనివాసరెడ్డి మాట్లాడుతూ ప్రతి కార్యకర్త పార్టీ అభ్యర్థి విజయానికి కృషి చేయాలని అన్నారు. నీలం మధు మాట్లాడుతూ మతపరంగా జనాభాను విడదీయడం అవసరం లేదని, అది కాంగ్రెస్ పార్టీ సిద్ధాంతం కాదన్నారు. ఏఐసీసీ ఆదేశాల మేరకు ప్రతి కార్యకర్త పార్టీ ప్రయోజనాల కోసం పనిచేయాలన్నారు. పార్లమెంట్ ఎన్నికల్లో విజయం లక్ష్యంగా పోరాడాలని కార్యకర్తలకు సూచించారు. ఈ సమావేశంలో సిద్దిపేట, మెదక్ జిల్లా అధ్యక్షులు, జిల్లా ఇన్ఛార్జ్ మైనంపల్లి హనుమంతరావు, మండల అధ్యక్షుడు వడ్ల నవీన్ కుమార్, ఎంపీపీ మాసు శ్రీనివాస్, చేగుంట మార్కెట్ కమిటీ చైర్మన్ మాజీ ప్రవీణ్ కుమార్, ఫిష్ చైర్మన్ సోము వెంకటేష్, మండల అధ్యక్షుడు తదితరులు పాల్గొన్నారు.
హనుమంతన్న గారికి సుస్వాగతం. మన జిల్లా అధ్యక్షుడు పెద్దలు తూంకుంట నర్సారెడ్డి గారికి స్వాగతం. మెదక్ జిల్లా అధ్యక్షులు అంజనేయులు గౌడ్ హనుమంతన్న గారికి సుస్వాగతం. మన జిల్లా అధ్యక్షుడు పెద్దలు తూంకుంట నర్సారెడ్డి గారికి స్వాగతం. మెదక్ జిల్లా అధ్యక్షులు అంజనేయులు గౌడ్
వర్గాల నుంచి తత్పరుడు, ఏ పదవి లేకుండా మరి ప్రజల్లో ఉండి చాలా సంవత్సరాల నుంచి పటాన్ చెరువు ప్రాంతంలో పేదల మనసు చూరుకున్నటువంటి వ్యక్తి మన నీలం మధు ముదిరాజు గారు అభ్యర్థిగా ప్రకటించడం నేను ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీకి, అది మన ఉమ్మడి జిల్లాకు పెద్ద దిక్కైనటువంటి మైనంపల్లి హనుమంతరావు గారికి మరియు ఇక్కడ
ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ రథసారథులందరికీ పేరు పేరున నమస్సుమాంజలు తెలియజేస్తూ, ముగ్గురు అభ్యర్థులు ఉన్నారు. ఒకటి వెంకటరామరెడ్డి, రెండు రఘునందన్ రావు, మూడు మన నీలం మధు. వెంకటరామరెడ్డి ఎంత
చెప్తారా? మా నాయకుడు దమ్ముందా? ముఖ్యమంత్రి రా ఇవాళ. ముఖ్యమంత్రి కుర్చీలా ఇంతకుముందు పెద్ద పులిన డ్రామా తమ్ముడు కదా. ముఖ్యమంత్రి కుర్చీ ఢిల్లీ అని మీకు కనిపిస్తా కదా ముఖ్యమంత్రి కుర్చీ ఢిల్లీ పోతాయి. ఏమనుకుంటున్నారు? మానవంటే ఆరు చెమట చెమట తీస్తాం కొడతారా చెప్తున్నా. ఆడవాడు రంగంగా పుట్టేవాడు పుట్టే కాన్నాడు, ఆడొచ్చి పిల్ల పుడుతున్నాడు.
మాట్లాడతాడు. అంతకన్నా డక్కా ముక్కి ఒకసారి ఎమ్మెల్యే అయితే ఆడు పెద్ద పెద్ద కుటుంబాలు మాటలు మాట్లాడతాడు. ఏం నుంచి దిగి వచ్చినావురా నువ్వు? ఎక్కడ పట్టుకున్నా నీది? వాసిపోతున్నా కొడక చెప్తున్నా. ఇంకొకసారి మా అన్నని కానీ మా ఓలని కానీ నీ గుద్దాతమ్ముంటే ఎంత గలీజ్ చేశామంటే ఆయన హరీష్ రావుతో మన బిడ్డకు అసలు ఓపెన్ చేపిస్తాడు. ఆయన చక్కగా గుడి గంటలకు వస్తాడు. హరీష్ రావు ఇప్పుడు రావాలని గురి పెడతాడు. మరి ఇప్పుడు అంటే చెప్తున్నా కదా మాట్లాడదు. ఆయన మిగోటి చావు మిగోటి పోలీస్ స్టేషన్ అరెస్ట్ అవుతాడు. ఇప్పుడు హరీష్ రావు కావాలంటాడు. పొద్దున్న లేవని నీకు తెలుసా? ఇలా చివరి గట్టి రోడ్.
మన కాంగ్రెస్ ప్రభుత్వం ఎమ్మెల్యే లేక, మన ప్రభుత్వం లేక ఇక్కడ ఉన్న కార్యకర్తలు అందరూ కూడా ఇబ్బంది పడుతున్నారు. అందులో మన మూడు కాన్స్టిట్యున్సీలే ఎక్కువ ఇబ్బంది పడుతున్నాయి. ఎందుకంటే ఇక్కడ హరీష్ రావు ఉన్నాడు, అక్కడ కేసీఆర్ ఉన్నాడు. ఆ ఇద్దరు నాయకులు దుబ్బాక మీద పడి మన ఇక్కడ కాంగ్రెస్ కార్యకర్తలు ఇబ్బంది పెడుతున్నారు. కానీ మీరు ఆలోచించండి, పది సంవత్సరాల కింద నేను ఎమ్మెల్యే, మన అందరి నాయకుడు ఎవరు, ముత్యం రెడ్డి గారు, ఇద్దరు ఎమ్మెల్యే ఉంటిమి. కానీ అప్పుడు అభివృద్ధి అంటే ఏంది అనేది మాకు గీతారెడ్డి గారు మంత్రి ఉన్నా, ముత్యం రెడ్డి మంత్రి ఉన్నప్పుడు కూడా మన దగ్గర తొగుటల.
పెద్దలు, గౌరవనీయులు, సీనియర్ బీసీ నాయకులు నీలం మదన్న గారు, అదేవిధంగా రెడ్డి గారు. మరి ముఖ్యంగా గమనించాలి, ఉమ్మడి రాష్ట్రంలో ఉమ్మడి రాష్ట్రంలోనే ఈ దుబ్బాకలో జరిగిన అభివృద్ధి మరి నేను ఎక్కడ కూడా విజయవాడ వెళ్ళినా వైజాగ్ వెళ్ళినా ఎక్కడ కూడా చూడలేదు. ఆ సమయంలో డబుల్ రోడ్లు, సెంటర్ లైటింగ్లు ఈ విధంగా వాళ్ళ పనిచేసిరా అని చెప్పి మిమ్మల్ని అడుగుతా ఉన్నా. దుబ్బాక ప్రజలకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా, గుండె మీద చెయ్యేసుకొని ఆత్మ పరిశీలన చేసుకోవాలని చెప్పి సందర్భంగా మనం చేస్తా ఉన్నా.
ఇప్పుడు మన ఎంపీ.
రాహుల్ గాంధీ గారి నాయకత్వం, ప్రియాంక గాంధీ గారి నాయకత్వం. ప్రాంతం నుంచి ఇక్కడ దుబ్బాక కాన్స్టిట్యున్సీలో సీనన్నను, సీనన్న క్యాంప్ ఆఫీస్ ఉంటుంది, ఇన్ఛార్జ్ ఉంటాడు. అక్కడికి వచ్చి మీ సమస్యలన్నీ విని ప్రతి వారంలో ఒక రోజు ఇక్కడనే దుబ్బాకలో వచ్చి కూర్చొని మా నిధులు తీసుకొని ఈ ప్రాంతాన్ని అంతా అభివృద్ధి చేసి చూపిస్తామని చెప్పి తెలియజేస్తున్నాం. కాంగ్రెస్ పార్టీ మాట ఇస్తే కట్టుబడి ఉంటుంది. ఎందుకంటే తెలంగాణ ఇచ్చిన తల్లి సోనియా గాంధీ ఇచ్చిందా లేదా? ఇచ్చిందా లేదా తెలంగాణ? సోనియా గాంధీకి రుణం తీర్చుకోవాలా లేదా? ఇంకొకటి, ఈ మెదక్ జిల్లా గడ్డ నుంచి ఒక ఆడబిడ్డ ప్రధానమంత్రి అయింది ఇందిరాగాంధీ. ఆ గడ్డ నుంచి ఒక బీసీ బిడ్డకు, ఒక బడుగు బలహీన వర్గాల బిడ్డకు, ఒక పేదింటి బిడ్డ మీ ఇంట్లో మధ్యలోకి మీ పేద కుటుంబంలోకి వచ్చి ఈ స్థాయికి ఒక వార్డు నెంబర్ నుంచి ఒక ఎంపీ దాకా పోతుందంటే మీ మధ్యలోకి మీ కొడుకు పోతుంది అనుకోండి అన్న, మీ కొడుకు మీ ఇంట్లో మీ తమ్ముడు పోతుందని చెప్పి మీరందరూ దీవించండి, నాకు ఓటేసి పార్లమెంట్ పంపించే బాధ్యత తీసుకోవాలని చెప్పి తెలియజేస్తున్నా. ఆ ఇందిరమ్మ ఇందిరమ్మ ఆ రోజు మెదక్ నుంచి ఎట్లయితే గెలిచిందో నీలమ్మది కూడా ఈ ఇందిరమ్మ పరిపాలించిన గడ్డ నుంచి, మెదక్ గడ్డ నుంచి నీలమ్మది కూడా పార్లమెంట్ పోతే రాహుల్ గాంధీ గారు, సోనియా గాంధీ గారు కూడా, ప్రియాంక గాంధీ గారు ఏం చెప్తారంటే, మా అత్తమ్మ పోటీ చేసి అక్కడ నుంచి ప్రధానమంత్రి అయితే అక్కడి నుంచి వచ్చిన బిడ్డ ఒక బడుగు బలహీన వర్గాల బిడ్డ, ఒక పేదల బిడ్డ వచ్చిందో ఆ పేదల బిడ్డకు భారీ నిధులు ఇచ్చి ఆ జిల్లాను బాగా డెవలప్ చేయాలని చెప్పి చెప్తారన్న. వాళ్ళకు రుణపడి ఉంటాము. మన కాంగ్రెస్ పార్టీ వాళ్ళకు రుణం.